ఇంట్లో మనం ఏదన్నా తప్పు చేస్తే అమ్మనో నాయననో కోప్పడతారు. కోపం ఎక్కువైతే చింతబెరగతోని లగ్గం కూడా వేస్తారు. అట్లా అని వాళ్ళకు మన మీద ప్రేమ లేదని కాదు కదా, మన మీద ప్రేమ ఉన్నది కాబట్టే మనం ఏం తప్పు చేస్తే కొడతారు, తిడతారు. ఇండ్లలోనే కాదు, రాజకీయాల్లో కూడా ఇటువంటి ప్రేమలుంటాయట. ఇంట్లో అమ్మా నాయనలు తిట్టిన దానికంటే ఎక్కువనే తిడతారట. ఏంది నమ్మబుద్ధి అయితలేదా? ఇది చూడండి.
తిట్టేటోళ్ళకే ప్రేమ ఎక్కువ ఉంటదని పెద్దోళ్ళు అంటారు కదా. మన రేవంత్ సారు కూడా రాష్ట్రంలో అందరి మీద ప్రేమ శానా ఉన్నట్టున్నది. అందుకే సారు ఇవాళ తిడతాడు, నాలుగు వద్దులు పోయినాక మళ్ళీ వాళ్ళనే దగ్గరికి తీసుకుంటాడు. ఇగో సారు పేరు పెంటారెడ్డి, నీళ్ల శాఖకు సలహాదారు లెక్క పనిచేస్తున్నాడు. పోయిన సర్కారోళ్ళే ఈయనను పెట్టిండ్రు. రేవంత్ సారు కుర్చీలో కూర్చున్నాక ఈయన మీద మస్తు గరమైండు, నోటికొచ్చిన మాటలన్నీ అన్నాడు.
పెంటారెడ్డి అంటే వాని పేరు. వాడు పెంట తింటాడో గడ్డి తింటాడో నాకు తెలియదు కానీ, అరే సన్నాసోడా, నువ్వు ఇంజనీరింగ్ చదువుకున్నావా లేకపోతే ఏమైనా గాడిదలను కాస్తున్నావా అని నేను అడుగుతున్నా. మిమ్మల్ని కాలుకు తాడు కట్టి బండి కట్టి ఈడవాలే ఈ పెంటారెడ్డి లాంటి ఇంజనీర్లు.
చూసిండ్రు కదా రేవంత్ సారు ఆనిముత్యాలు. కానీ అయాల అంతగనం తిట్టి ఇప్పుడు అదే పెంటారెడ్డి సారు కొలువును ఇంకో ఆరు నెలలు పెంచిండ్రు. అయితే పెంటారెడ్డి పెంట తింటాడో గడ్డి తింటాడో నాకు తెలియదని రేవంత్ సారు అప్పుడు అన్నాడు కదా. అట్లనే కాలుకు తాడు కట్టి గుంజుకపోతానన్నాడు. మరి దానికోసమే పెంటారెడ్డి సారు కొలువును ఇంకో ఆరు నెలలు పెంచిండ్రు కావచ్చునని సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు. కానీ ఒక్క పెంటారెడ్డి ముచ్చట్లనే కాదు, చాలా మందిని మొదలు తిట్టినా వెనక షీరి దగ్గరికి తీసుకొని కడుపులో పెట్టుకున్నాడు. మొన్న షెయ్యి పార్టీలో చేరిన పోచారం శ్రీనివాస్ రెడ్డి సార్ గురించి చెప్పిన ఆణిముత్యాలు చూడండి.
ఒక ఆంబోతుని ఎన్నుకుంటే అచ్చోసిన దున్నపోతులు మూడు వచ్చి ఊరు మీద పడి మేస్తున్నాయి. ఊర్లలో ఇవాళ ఈ బాన్సువాడలో మైసమ్మకిడిచిన దున్నపోతులాగా ఊరు మీద పడి మేస్తున్నారు. కొంచెమైనా సిగ్గుసేరం ఉందా అని నేను అడుగు.
ఇక కేశవరావు సార్ గురించి ఏమైనా తక్కువ మాట్లాడిండా? సంచి దులిపినట్టే మాటలు ఇడిచిపెట్టిండు. కడియం సారు కులం మీద పెద్ద లొల్లే చేసిండు.
ఇంతకు ఈయన ఏ కులం వాడు, ఏ సామాజిక వర్గం వాడు, ఈరోజు ఏ సామాజిక వర్గంలో రిజర్వేషన్లు అనుభవిస్తున్నాడో ఆయన శీలాన్ని ఆయన నిరూపించుకోవాల్సిన అవసరం ఉన్నది.
దానం నాగేందర్ సారునైతే బీడీలు అమ్ముకునేటోడని మందిలో పరువు తీసిండు.
దివాంచి బారు ముందల బీడీలు అమ్ముకునేటోడు దానం నాగేందర్. యాదన్న పీజేఆర్తో ఉన్నప్పుడు దానం నాగేందరు పంజగుట్ట చౌరస్తలో దివాంచి దగ్గర బీడీలు అమ్మేటోడు. పీజేఆర్ ఉన్నప్పుడు ఆయన బండికి డ్రైవర్గా చేయలేదా? గడ మా మిత్రుడు సైగా చేస్తుండు. అన్నం పెట్టిన వాళ్ళకే సున్నం పెడతావా నాగేందర్, ఇది మంచిదా అని నేను అడుగుతున్నా.
కారులకెళ్ళి శైల దుంకిన రంజిత్ రెడ్డినైతే కోడిగుడ్లు అమ్ముకునేటోడు బోడగుండోడని ఎట్లన్నాడో చూడండి.
వాడు గుడ్లు అమ్ముకునేటోడు బోడగుండోడు, నువ్వు రాజీనామా చేయి, వచ్చి సేవల్లో నా మీద పోటీ చేద్దాం. ఒరే సన్నాసోడా, నువ్వు తాడా బొంగరం రా, నువ్వు ఉంటావో ఊరుతావో.
మోడీ సారును అమిత్ షా సారును కూడా ఎన్ని మాటలు అన్నాడు. కానీ మోడీ సారు మన తానికి వచ్చినప్పుడు పోయి చేతిలో చెయ్యేసుకొని మంచిగా ముచ్చట్లు పెట్టుకున్నారు. ఇగో ఇలా ఢిల్లీకి పోయి మోడీ సారుతోని అమిత్ షా సారుతోని ఎట్లా జోకులు వేసుకుంటే ముచ్చట్లు పెడుతున్నారో చూడండి. ఇట్లా శానా మందిని శానా మాటలు అన్నాడు. కానీ రేవంత్ సారు మనసు శానా మంచిది. కోపంలో ఉన్నప్పుడు ఇసోంటి మాటలు అంటాడు, కోపం తక్కువైనాక ఇగో ఇట్లా ఆయననే ఇంటికి పోయి మూడు రంగుల జెండా కప్పి అలుముకుంటాడు. బీజేపీలను దిక్కు తిట్టుకుంటా ఇంకో దిక్కు ఇట్లా కలిసిపోతాడు. నిజంగా ఎంత గొప్పోడు కదా సారు.